విశాఖ డైరీలో సాధారణ టెక్నీషియన్గా చేరి.
విశాఖ డైరీలో పనిచేస్తూ తమకు అనేక సేవలను అందిస్తూ ఈరోజు.
జీవితంలో నెక్స్ట్ ఫేజ్కి వెళ్తున్నారు. ఆ సెకండ్ ఫేజ్ బాగా ఎంజాయ్ చేయండి daddy. Happy retirement day.
Happy retirement day మామయ్య గారు.
హ్యాపీ రిటైర్మెంట్ డే. హ్యాపీగా ఉండాలని ఉంటున్నాను. ఇంక లైఫ్ మొత్తం అయిపోయింది, ఇంక ఎంజాయ్ చేసాను నేను ఎంజాయ్.
పదవి విరమణ శుభాకాంక్షలు daddy. Wish you happy and healthy retirement life.
పదవీ విరమణ శుభాకాంక్షలు మామయ్య గారు.
ఎనభై ఎనిమిదిలో విశాఖ డైరీలో ఈ ఇంజనీరింగ్ సెక్షన్లో జాయిన్ అయ్యాను. అంచెలంచెలుగా ఎదిగి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ముప్పై ఒకటిన దిగిపోతున్నాను.
ఏ స్థాయికి వచ్చి దిగుతున్నారండి?
సాధ్యమైన స్థాయికి వచ్చి దిగిపోతున్నాను.
ఉమ్, ఈ మధ్యకాలంలో మీకు ఉద్యోగ రీత్యా వచ్చిన మెమరీస్ ఏమైనా ఉన్నాయా? గుర్తు మీకు అవార్డులు కానీ గుర్తింపులు కానీ?
ఏ అవార్డులు ఏం లేవులే, మామూలుగా గుడ్ వర్కర్గా చేసాం అంతే అంతే.
ఇంకా మరి అక్కడ
ఎటువంటి రిమార్క్స్ ఏమి లేకుండా గుడ్ వర్కర్గా సర్వీసు కంప్లీట్ చేసుకున్నాం అంతే.
సక్సెస్ఫుల్గా మీ సర్వీస్ కంప్లీట్ చేశారు. ఎ- ఎంతకాలం చేశారు మీరు సర్వీసు? ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాల పైన ఉంది.
ఎంతగా ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాలు దగ్గర.
ముప్పై ఏడు సంవత్సరాల సుదీర్ఘకాలం విశాఖ డైరీకి సేవలు అందించి రేపు మీరు పదవీ విరమణ చెందుతున్నారు.
అంతే. పదవి అవునవును.
ఈ మధ్యకాలంలో మీకు ఆ కంపెనీతో ఏర్పడిన అనుబంధం, అక్కడ మీకు మీ సెక్షన్ నుంచి, డిపార్ట్మెంట్ నుంచి మీకు తోడు వెన్నుదన్నుగా నిలిచిన సహచర ఉద్యోగులతో ఉన్న అనుబంధం రెండు ముక్కలు ఏమైనా చెప్పండి.
అందరూ కూడా మనకి సపోర్ట్గా ఉన్నట్టే, సపోర్ట్గా మాట్లాడడం కానీ సపోర్ట్గా ఏ విషయంలో కూడా వర్క్ విషయంలో కూడా నాతోనే కలిసికట్టుగా పనిచేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు.
ఒకరికొకరు సహ సహకారాలు అందించుకుంటూ కుటుంబ సభ్యుల్లా మెలుగుతూ ఉమ్,
సహాయ సహకారాలతో అవును కరెక్ట్. కుటుంబ సభ్యుల్లాగా అందరూ కలిసి కలిసి మెలిసి వర్క్ చేసుకుంటూ
చేసి అలాంటి ఫ్యామిలీలా తయారైన వారందరినీ విడిచిపెట్టి ఇక రేపు నుంచి కలవరు అనుకోవడానికి ఆ, కొంచెం బాధ కలిగిస్తున్న విషయమే కానీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఎప్పటికప్పుడు విరమణ చెందాలి కాబట్టి కొంచెం దీన్ని ఆనందంగా కూడా అనుకొని చేసుకుంటున్నారు, అంతేనా?
కంప్లీట్ చేసుకున్నందుకు ఆనందం ఆనందం చేసుకుంటాం అంతే కరెక్ట్.
అయితే ఒక విధంగా హ్యాపీ, ఒక విధంగా అన్హ్యాపీ, చిన్న బాధ ఉంటుంది.
చిన్న ఇది ఉంటుంది కదా. బాధ.
Okay, right.
okay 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 okay. ఇది
మీ భావి మీ భావి జీవితం సుదీర్ఘకాలం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో గడవాలని నీ శ్రేయోభిలాషులు అందరూ కోరుకుంటున్నారు.
thank you thank
ఆ, అలా వారిలో కొంతమంది నీ కుటుంబ సభ్యులు కానీ నీ శ్రేయోభిలాషులు కానీ ఏమేమన్నారో విందాం మనం. ఉం? మీరు వాళ్ళు చూడండి, వాళ్ళు మీ గురించి కొన్ని మాట్లాడారు కొంతమంది.
దగ్గర.
ఉం? మీ అభిమానస్తులు, మీ కుటుంబ సభ్యులు వారు ఏమన్నారో విందాం, చూద్దాం.
జాగ్రత్త చేస్తారు.
జీవితంలో నెక్స్ట్ ఫేజ్కి వెళ్తున్నారు. ఆ సెకండ్ ఫేజ్ బాగా ఎంజాయ్ చేయండి daddy. Happy retirement day.
Happy retirement day మామయ్య గారు.
విశాఖ డైరీలో సాధారణ టెక్నీషియన్గా చేరి R M R B, boiler, R and A C, E N P వివిధ విభాగాలలో ముప్పై ఐదు ఏళ్లుగా విశేష సేవలందించి సాధ్యమైన స్థాయికి చేరి నేడు పదవీ విరమణ చేయుచున్న, అనగా ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగున పదవీ విరమణ చేయుచున్న మా బావగారైన రెడ్డి సన్యాసి నాయుడు గారికి రెడ్డి సన్యాసి నాయుడు గారికి నా హృదయపూర్వక హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ, పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు మీ బావమరిది వేచలపు శ్రీనివాసరావు.
గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా విశాఖ డైరీలో పనిచేస్తూ తమ యొక్క మీ యొక్క సేవలను అందిస్తూ ఈరోజు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పదవీ విరమణ చేయుచున్న మా బావగారైన రెడ్డి సన్యాసి నాయుడు గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ విశ్రాంతి జీవితం సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, అష్ట ఆయుర ఆరోగ్యాలతో విలసిల్లాలని ఆకాంక్షిస్తూ మీ బావమర్ది వేచలపు సత్యనాయుడు మరియు కుటుంబ సభ్యులు.
పదవి విరమణ శుభాకాంక్షలు daddy. Wish you happy and healthy retirement life.
పదవీ విరమణ శుభాకాంక్షలు మామయ్య గారు.
నీకు ఈరోజు పదవీ విరమణ శుభాకాంక్షలు. ఈరోజు మంచి రోజు. ఎన్న ఎన్నాళ్ళు నువ్వు ఆ, బాల్య జీవితం నుంచి సంసార జీవితంలోకి వచ్చి పిల్లలందరినీ కూడా వృద్ధిలో తీసుకొచ్చావు. ఇక ఈ మిగతా జీవితం అంతా కూడా హ్యాపీగా నీకు నచ్చినట్టు నువ్వు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి
సారి పదవీ విరమణ శుభాకాంక్షలు.
హాయ్ పెదనాన్న, పదవి విరమణ శుభాకాంక్షలు. హ్యాపీ రిటైర్మెంట్ డే. హ్యాపీగా ఉండాలి దొడ్డుతానే. ఇంకా లైఫ్ మొత్తం అయిపోయింది, ఇంకా ఎంజాయ్ చేసుకోండి. నేను ఎంజాయ్ అవుతాను. పెద్ద అయ్యాక, రిటైర్మెంట్ అయ్యాక మీతో కలుస్తాను.
ఉమ్.
ఇంకొకసారి హ్యాపీ రిటైర్మెంట్ డే శుభాకాంక్షలు.
ఓకే, చాలే.